Audio Jungle. Audio Jungle.
Online app ద్వారా కూడా కరెంటు బిల్లు బకాయిలు కట్టొచ్చు. వెంటనే కరెంటు బిల్లు బకాయిలు కడదాం. విద్యుత్ శాఖ వారికి సహకరిద్దాం. పెనాల్టీ లేకుండా కరెంటు బిల్లులు కట్టడానికి లాస్ట్ టూ డేస్, ఆఖరి రెండు రోజులు ఈ నెల ఈ నెల ముగియడానికి ఇంకా రెండు రోజులు మాత్రమే. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే కావున వెంటనే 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 అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు లాస్ట్ కావున వెంటనే
కొంచెం ఇట్లా రండి. అట్లా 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 ఇద్దరు. ఓకే. ఇప్పుడు నిలుచుకట్లా.
కుటుంబాల్లో వికలాంగులకి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి మా సంస్థ తరపున కొంచెం ఆర్థిక సహాయం చేస్తున్నాము. అలాగే మా సంస్థలో ఉన్నటువంటి సభ్యులందరూ కలిసి మా వికలాంగులకు నెలసరి సరుకులు కొన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు, హక్కులు వారి కోసం మేము సంస్థ తరపున నిరంతరము శ్రమిస్తున్నాము.
మళ్ళీ మీరు ప్రజల నుంచి, ఉన్నత వాళ్ళ నుంచి మీరు ఏం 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 ఆశిస్తున్నారు?
మాకు మా యొక్క సంస్థలో ఉన్నటువంటి పదకొండు మంది సభ్యులు అంతా నిరుపేద కుటుంబాలే. నిరుపేద కుటుంబాల అయినప్పటికీ నిరుపేద కుటుంబాలని డెవలప్మెంట్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. అలాగే ఆ నిరుపేద కుటుంబాలు డెవలప్మెంట్ చేయాలన్నా కూడా మాకు ఎలాంటి ఆర్థిక సహాయం లేదు. మా యొక్క పదకొండు మంది సొంత ఖర్చులతో మేము ఈ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. మాకు ఎవరైనా దాతలు కొంచెం సహకరిస్తే మేము మా తరపున పదకొండు మంది తరపున మరింత ప్రోత్సాహంతో సహాయం చేయడానికి మేము సహాయపడతామని తెలియజేసుకుంటున్నాను.